హలో ఫ్రెండ్స్, నేను మీ మల్లికని. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఏంటో తెలుసా? అది తెలివైన కొంగ కపట నక్క. చూసేద్దామా? అది ఒక అందమైన అడవి. ఆ అడవిలో ఒక కపట నక్క, తెలివైన కొంగ ఉండేవి. ఒకరోజు నక్క ఏమనుకుందంటే, ఈ కొంగని ఎలాగైనా ఒక ఆట ఆడుకుందామని ఆలోచిస్తుంది. అదే పథకంతో కొంగని ఆహారం తినడానికి రాత్రికి ఇంటికి పిలుస్తుంది. పాపం కొంగ ఆ నక్క పథకం తెలియకుండా వస్తానని చెప్పింది. తీరా వెళ్ళాక చూస్తే నక్క మాత్రం ఎంచక్కా తింటుంది. కానీ కొంగకి అలాంటి పళ్ళాల్లో తినడం అలవాట్లేదు. ఏం చేస్తుంది? ఏమీ చేయలేక ఎలాగో అవస్థపడుతూ తింటుంది. నక్క మాత్రం ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటుంది. అది చూసిన కొంగ ఎలాగైనా నక్కకి బుద్ధి చెప్దామని తను కూడా భోజనానికి నక్కని పిలుస్తుంది. కొంగ కూడా తెలివిగా నక్కకి తినడానికి వీలు లేకుండా ఉండే పెద్ద పెద్ద కూజాల్లో నక్కకి వడ్డిస్తుంది. నక్క తినలేక తికమక పడుతుంది. అప్పుడు అర్థమవుతుంది, అయ్యో నేను కొంగకి ఇలా చేశాను కదా, నాకు కూడా తిరిగి అదే వచ్చింది. ఆ తర్వాత కొంగ తెలివిని చూసిన నక్క కొంగకి క్షమాపణ చెప్పి వాళ్ళిద్దరూ మంచి మిత్రులవుతారు. చూశారు కదా మిత్రులారా, ఈరోజు మన కథలో నీతి ఏంటంటే, మనం మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడే వస్తుంది. ఈరోజు కథ నచ్చినట్టయితే మన ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.